Three, two, one.
Bail మీద తిరిగి వచ్చారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లు అర్జున్ గారు నిన్న జైలుకి వెళ్ళారు, ఈరోజు బెయిల్ మీద తిరిగి వచ్చారు. ఆయన ఒక సెలబ్రిటీ, బ్యాక్గ్రౌండ్ ఉంది. అదే కామన్ మ్యాన్ అయితే జైలుకు వెళ్తే తిరిగి రావడానికి కూడా టైం పడుతుంది అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి. ఇప్పుడైనా అల్లు అర్జున్ గారు తన తన సినిమా ప్రమోషన్ కోసం, పబ్లిసిటీ కోసం, తన కోసం ఇలా హడావుడిగా ఎక్కడ పడితే అక్కడ సంధ్య థియేటర్ దగ్గర ప్రమోషన్ చేశారు. ఆ సినిమా చూడడానికి వెళ్ళారు. ప్రమోషన్లో భాగంగా ఒక అమాయకురాలైన రేవంత్ అనే ఆవిడ చనిపోయింది. తప్పు ఎవరిదైనా ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గారు పక్కా ప్లానింగ్తో ఎలా వెళ్ళవలసింది, కానీ అనుకోకుండా జరిగింది. అనుకోకుండా జరగడం వల్ల అప్పుడు అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు, మళ్ళీ తిరిగి బెయిల్ మీద వచ్చారు. ఒక రకంగా ఇది రాజకీయంగా పొలిటికల్ డ్రామా కూడా జరుగుతున్నాయి. తెలంగాణలో కేటీఆర్ గారు అల్లు అర్జున్ మీద ట్విట్టర్లో ట్వీట్ ట్వీట్ చేశారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఇది ఒక పొలిటికల్ డ్రామా లాగా నడుస్తుంది.